హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక నేనైతే ఇవి చాలా ఆడవాళ్ళకి చాలా యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తున్నానండి. నేను ముఖ్యంగా కొత్తగా పెళ్ళి చేసుకోవాలనుకున్న పెళ్ళైన అమ్మాయిలున్నా చాలా యూజ్ అవుతాయి. అసలు ఏంటంటే మనకి ఇంట్లోనే ఉంటాయి కానీ మనం వీటిని యూజ్ చేయము. అవేనండి తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, అలాగే పెసర్లు. ఇవి చాలా మంచిదండి హెల్త్కి. అసలు వీటిలో ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. ఇక మనకి పెసర్లు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నల్ల నువ్వులు చెప్పనక్కర్లేదు. ఇప్పుడంటే పిల్లలకి ఈ నల్లగా ఉన్నాయని తినడం మానేస్తున్నారు, కానీ ఒకప్పుడు నల్ల నువ్వులు లేని ఇల్లు ఉండేది కాదు అసలు. పిల్లల ఎదుగుదల ఉంటుంది కదా, ఆ టైంలో ఖచ్చితంగా నల్ల నువ్వులతో ఉండలు చేసి పిల్లలకు పెట్టేవాళ్ళు. ముందుగా అయితే పెసర్లను తీసుకోండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అలాగే నువ్వులను కూడా చిటపటలు ఆడించుకోవాలి, నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కూడా. వీటిని ఎందుకు వేయిస్తున్నాను అంటే నువ్వులలో కొంచెం వేడి చేసే తత్వం ఉందన్నమాట. మన బాడీకి డైరెక్ట్గా తింటే వేడి చేస్తుంది కాబట్టి వీటిని ఒక్కసారి అలా డ్రై రోస్ట్ చేసుకున్నామంటే వేడి అనేది చెయ్యదు. తిన్నా కూడా మనం అంటాం కదా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలా అని. నువ్వులు వేడి చేస్తాయి కాబట్టి ఒకసారి వేడి చేసుకొని తింటే వేడి చేయదన్నమాట. ఇక వీటిని అన్నిటినీ అంటే నల్ల నువ్వులను, తెల్ల నువ్వులను, పెసర్లను వేయించుకోవాలండి. వీటిని తినడం వల్ల ఏంటి ఉపయోగాలు అని అనుకుంటున్నారా? అసలు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ బాధ పెట్టే విషయం ఏంటంటే హార్మోన్స్ బ్యాలెన్స్ అండి. చాలామందికి హార్మోన్స్ సరిగా లేకుండా అసలు పీసీఓడి, పీసీఓఎస్సి, ఇంకా పిల్లలతో పిల్లలు పుట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎన్ని రకాలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ సరిగా రాకపోవడము చాలామంది ఫేస్ చేస్తున్న సమస్యలు ఇవి. ఇక నువ్వులు తిన్నామంటే మనము రోజుకు ఒక రెండు స్పూన్ల నువ్వులు తినండి, ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో తెలుసా. మనకి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. ఇక ఈ నువ్వుల వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. మనకు మనకి బోన్ డెన్సిటీ అనేది పెరుగుతూ వస్తుంటుంది నువ్వులను తీసుకోవడం వల్ల. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఏవైనా పెసర్లు కూడా, పెసర్లు అనేవి చాలా మంచిది. ఎన్ని విటమిన్స్ ఉంటాయో తెలుసా. ఇక మీకు ఇలా వీటిని ఉట్టిగానే మీకు టైం ఉన్నప్పుడు అలా నోట్లో వేసుకొని నములుతూ తినండి. రోజుకు ఒక రెండు స్పూన్లు తినండి. అసలు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసా అసలు ఈ నువ్వులు పెసర్ల వల్ల. అయితే బాగా అసలు కళ్ళు తిరుగుతూ ఉండేవి, అదే తల తిరుగుతూ ఉండేది తెలుసా. ఇక ఈ తెల్ల నువ్వుల్ని one week just one week తిన్నానండి, నాకు తల తిరిగే రోగం తగ్గింది. ఇక నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయ్యాయి. నాకు పీసీఓడి ఉండే, పీసీఓడి కూడా నార్మల్గా అయిపోయింది. అంటే పీసీఓడి సమస్యనే లేదు. ఒకప్పుడు నేను పీసీఓడి సమస్యతో చాలా బాధపడ్డాను అనమాట. ఇప్పుడు నాకు ఏ సమస్యలు లేవు. ఇక అసలు ఈ పెసర్లు వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతాయి తెలుసా, రోజు రోజు తినడం వల్ల. ఇక అన్నీ ఒక కప్పు కప్పు తీసుకోండి. ఒక కప్పులో రెండు స్పూన్ల నల్ల నువ్వులు, రెండు స్పూన్ల తెల్ల నువ్వులు, రెండు స్పూన్ల వేయించుకున్న పెసర్లను తీసుకొని మీకు టైం దొరికినప్పుడు రోజంతలో అలా నోట్లో వేసుకొని నములుతూ ఉండండి. ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కానీ ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా, అస్సలు మిస్ చేయకండి. ఎన్ని ప్రయోజనాలు ఉన్న నువ్వులనైతే చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులకి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంకా ఇలా అన్ని సమస్యలు దూరం అవుతాయండి.